ఒరే వసంత్ ఏడుస్తున్నావా నిన్నేరా అడుగుతున్నది మనసు బాగాలేదు నాన్న ముందు చెప్పాడు ప్రతిభ ఉంది కదా ప్రతిభ తన్ని నేను లవ్ చేస్తున్నా తన్నే పెళ్లి చేసుకుంటా అన్నా పెళ్లి కావాల్సి వచ్చిందా పెళ్ళింట్రా ఎవరు పైకి పైకిరా మీ ఉన్నారే మా చిన్న అస్సలు అర్థం చేసుకోరు నేను తన్నే పెళ్లి చేసుకుంటాను తను లేకుండా నేను బ్రతకలేను నాన్న సరేనా బ్రతికేవాళ్ళు మనవాళ్ళేనా కాదు నాన్న తను మలయాళి హిందూ మలయాళి హిందూ సర్లే సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను కానీ నన్ను ఒప్పుకోదు నా ఏంట వసంత్ నీకేం తక్కువరా ఒప్పుకోదు నేను కాలేజ్ లో తనతో పాటు ఇంకో అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నానని తనకి తెలిసిపోయింది ఇలాంటి వాళ్ళని పెంచి పెద్ద చేసిన మమ్మల్ని ఎలా పుట్టాడు వీడు ఒక మెంటలోడుకు పుట్టినా ఇంకో మెంటలోడు తొందరగా వంట చేసి ఆఫీస్కి తగలబడండి వెళ్ళు నీకే ఫోను హలో అరే రా గ్రూప్ స్టడీస్ చేద్దాం ఎక్కడ ప్లాన్ చేశారో చెప్పరా తొందరగా రా గడికి సూరిగాడికి మోహన్ గాడికి అందరికి చెప్పరా రా నువ్వు త్వరగా వచ్చి అరే మోహన్ ఆగ్రా అన్న సాల్ట్ చిప్స్ ఇవ్వండి ఇంకా ఇంకా టక్కనిచ్చేశారే ఇంకేంట్రా వేరే అన్నా ఆ పొడుగు చిప్స్ కూడా ఇవ్వ ఇంకేంటి అంతే ఎంత అయింది అడుగు వస్తున్నాడు బండనా ఎలా రే మ్యాడర్ ఓకేనా రే వెళ్ళి అడగరావు నేను ఎందుకు అడగడం నువ్వే అడగొచ్చుగా రే సుభాష్ గడు ఇల్లు ఇస్తున్నాడు మేమందరం డబ్బులు వేసుకున్నాం నువ్వే వేస్తున్నా రా నోరు మూసుకుని వెళ్ళి అడుగు లేకపోతే డబ్బులు నేనే అడుగుతాను రండి అడగరా భీమ్ బాయ్ సార్ సార్ బ్రో ఏంటయ్యా అమ్మ బాబాయ్ ఏం కావాలి అరే మీరు ఎవరైనా ఈ సినిమా చూసారా భయంకరమైన ఆడదురా చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి రెస్ట్ ఆఫ్ మైండ్ ఉందా ఆంటీ అరే ఆంటీ చాలా ముదురురా నేనే తీసుకున్నాను ఆంటీ పంపించా సూపర్ బ్యాడ్ తీస్తుంది తీస్తుంది ఇచ్చేస్తుందిరా ఇంకా ఏమన్నా కావాలా మీరు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అడిగారు కదరా మేడం మేము కంబైన్ స్టడీస్ చేస్తుంటాం సైన్స్ గ్రూపే అందులో బాట్నీ జ్యువల్జీ కూడా ఉంటుంది ఓకే మీకు తెలుసు కదా ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోనే నేర్పించేస్తున్నారు కమైండ్ స్టడీస్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కమైండ్ స్టడీస్ అది ఎడ్యుకేషన్కి హెల్ప్ అయ్యేది లైఫ్కి హెల్ప్ అయ్యేది మ్యాటర్ సినిమాలు కావాలి మేడం ఇందులో సీన్లు బాగుంటాయా మేడం అన్ని సినిమాల్లోనూ ఒకే సీన్ రా బాబు ఎంత నూట యాభై వెయ్యి మాకు ఫుల్ డే ఎక్కర్లేదు యాభై రూపాయలు ఇయ్యి అయ్యే ఇవ్వండి రా తీసుకోరా ఓరే అబ్బాయ్ జీవితంలో భయపడొచ్చు కానీ సిగ్గుపడకూడదు అర్థమైందా థ్యాంక్స్ అక్క అక్క అన్నా ఉంటే తోలు వలిచేస్తాం వెల్కమ్ బయటకు వస్తావారా రాసుకెళ్ళి నానా ఇంకా అవ్వలేదు నాన్న దరిద్రుడ సర్లే గాని తాళం వేసి ఆ తాళం పకిట్లో ఇచ్చే నీకనే సముద్రం ఆంటీ తాళం చేతులు ఆంటీ ఆ స్టాండ్ తగిలించు నీకు చాలా బద్దకం ఆంటీ నోరు మూసుకుని పోరా సిడీ వచ్చేసాక సిస్టమ్ ఆన్ చేసాకా మైండ్ బ్లాక్ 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 మస్తు సినిమా చూసినాక మైండ్ బ్లాక్ ఉరికే వయసుని ఆ పూటతారామా మదనడుగురి మదిలో చేరి పరిగెడుతుంటే ఆగనగలవా అంటే ఇంట్లో వాడు స్కూల్కి వెళ్ళాడయ్యా అయితే మేము కూడా స్కూల్కి వెళ్ళి వస్తాం రండ్రా రా మామా హాయ్ హాయ్ రా అన్నీ తెచ్చిండ్రా కావాల్సినవన్నీ తీసుకున్నాంరా ఎందుకురా అరుస్తున్నా ఆ ఐటమ్ ఎక్కడరా